స్నేహితులారా, ఈ చిత్రం మనకు జీవితంలో ఎంపికల గురించి ఒక గొప్ప సందేశాన్ని ఇస్తోంది. ఇద్దరు వృద్ధులు ఆసుపత్రిలో పడుకొని ఉన్నారు, కాని వారి ఆలోచనలు వేర్వేరుగా ఉన్నాయి. ఒకరు సంతోషంగా నవ్వుతూ తన జీవితంలోని అందమైన క్షణాలను గుర్తు చేసుకుంటున్నారు, ప్రేమ, కుటుంబం, సాహసం. మరొకరు మాత్రం విచారంగా, ఒంటరిగా కంప్యూటర్ ముందు కూర్చున్న క్షణాలను ఆలోచిస్తున్నారు. ఇది మనకు ఒక పాఠం. జీవితంలో ఏది నిజంగా ముఖ్యమో గుర్తించాలి. ఎడమవైపు ఉన్న వ్యక్తి మనసులో ప్రేమ నిండిన జ్ఞాపకాలు, ఒకరి చేయి పట్టుకుని నడవడం, ఒక బిడ్డ సాహసంగా పారాచూత్తో ఆడుతున్న దృశ్యం. ఇవి జీవితంలో నిజమైన సంతోషాన్ని ఇచ్చే క్షణాలు. ప్రేమ, సంబంధాలు, కలిసి గడిపిన సమయం, ఇవే మన జీవితాన్ని అర్థవంతం చేస్తాయి. మనం కూడా ఇలాంటి క్షణాలను సృష్టించుకోవాలి. డబ్బు, పని, విజయం కంటే సంబంధాలకు విలువ ఇవ్వాలి. కుడివైపు ఉన్న వ్యక్తి ఆలోచనలు మనల్ని ఆలోచింపజేస్తాయి. అతను ఒంటరిగా కంప్యూటర్ ముందు కూర్చున్న క్షణాలను గుర్తు చేసుకుంటున్నాడు. బహుశా అతను తన జీవితంలో చాలా సమయం పనికోసం, డబ్బు కోసం గడిపి ఉండవచ్చు. కాని ఇప్పుడు, ఈ క్షణంలో, అతని మనసు విచారంతో నిండి ఉంది. ఇది మనకు ఒక హెచ్చరిక. జీవితంలో సమతుల్యత చాలా ముఖ్యం. పని ముఖ్యమే, కాని సంబంధాలు, సంతోషం, ప్రేమ ఇవి మరింత ముఖ్యం. స్నేహితులారా, మన జీవితం ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో మనం ఏ మార్గాన్ని ఎంచుకుంటామో అది మన గమ్యాన్ని నిర్ణయిస్తుంది. ఎడమవైపు ఉన్న వ్యక్తిలాగా మనం కూడా ప్రేమతో, సంతోషంతో నిండిన జీవితాన్ని ఎంచుకోవాలి. మన చుట్టూ ఉన్నవారితో సమయం గడపడం, వారితో జ్ఞాపకాలను సృష్టించడం, ఇవే మన జీవితానికి అర్థం ఇస్తాయి. ఒంటరితనం, అతిగా పనిలో మునిగపోవడం మనల్ని ఖాళీగా చేస్తాయి. ఈ రోజు నుండి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మన ప్రియమైన వారితో ఎక్కువ సమయం గడుద్దాం. ఒకరి చేయి పట్టుకుని నడవడం, కలిసి సాహసాలు చేయడం, ఒకరినొకరు ప్రేమించడం, ఇవే మన జీవితాన్ని నింపేస్తాయి. పని చేయడం ముఖ్యమే, కాని దానికోసం సంబంధాలను వదులుకోకూడదు. మన చివరి రోజుల్లో మనం కూడా సంతోషంగా నవ్వుతూ అందమైన జ్ఞాపకాలను గుర్తు చేసుకోవాలి. చివరగా, జీవితం అనేది ఒక అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ జీవితాన్ని ప్రేమతో, సంతోషంతో, సాహసంతో నింపుకోండి. ఎడమవైపు ఉన్న వ్యక్తిలాగా మీరు కూడా మీ చివరి రోజుల్లో సంతోషంగా నవ్వాలి. మీ సంబంధాలను బలపరుచుకోండి. మీ జీవితాన్ని అర్థవంతంగా జీవించండి. నీవు గొప్పవాడివి, నీ జీవితం అద్భుతమైనది. ఈ నమ్మకంతో ముందుకు సాగపో.